Hi everyone, welcome to Bindhu sri World. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంక ఇవాళ వచ్చేటప్పటికి మా పాప పుట్టినరోజు అండి. ఈవినింగ్ కేక్ కటింగ్ వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషను ఇవన్నీ చూసారు కదా, చాలా సింపుల్గా అయితే చేశాను. ఆ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి వచ్చేటప్పటికి నాకు ఒక నూట యాభై రూపాయలు మొత్తం డెకరేషన్ అంతా అయిపోయిందనమాట. ఇంకా అలాగే వచ్చేటప్పటికి చాక్లెట్స్ అవి మొన్న డీమార్ట్లో తీసుకున్నాను కదని, ఇంకా ఈ చాక్లెట్స్ అన్నిటిని ఇలా ఒక ప్లేట్లో అయితే వేసి పెట్టేసుకున్నాం అనమాట. పిల్లలకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా, ఇంకా అలా అయితే పెట్టేసుకున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళకి కొంచెం స్వీట్ హాట్ ఇద్దామనేసి కొద్దిగా బూందీ, కొద్దిగా జిలేబీ, అలాగే డ్రింక్స్ కోసం అనేసి ఇలా ఫాంటా తీసుకున్నాను అనమాట. ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాము. అండ్ కేక్ కూడా వచ్చేసింది అనమాట. ఈ లోపుగా కేక్ని కూడా ఓపెన్ చేస్తున్నాము. మొత్తం థీమ్ అంతా రెడ్ కలర్లో అయితే అరేంజ్ చేసుకున్నాం. కేక్ వచ్చేటప్పటికి పింకే అవైలబుల్గా ఉందన్నమాట. మేము ముందు ఆర్డర్ ఆర్డర్ ఇచ్చుంటే వేరేలాగా ఉండేదేమో, బట్ మేము ఏంటంటే ముందు ఆర్డర్ ఇవ్వలేదు, అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చేసాం అనమాట. ఇంకా అందుకనేసి అండ్ పింక్ కలర్లో దొరికింది. రెడ్ కలర్ అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, దొరికిందంతా అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఇంకా కేక్ అయితే మా వదిన గారు వాళ్ళు పెట్టేసి ఇంకా ఇక్కడ చాక్లెట్స్ అవి కూడా పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ అంతా రెడీ చేసాము. అండ్ మా పెద్ద పాప కూడా వచ్చి కూర్చుండిపోయింది. ఇంకా కేక్ కట్ చేద్దాము అంటే ఇంకా రావాల్సిన వాళ్ళు, అంటే పిలిచిన వాళ్ళు ఇంకా రాలేదనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపుగా ఏంటంటే ఈ బాక్సులన్నిటిని ఇలా ఓపెన్ చేసి పెట్టేస్తున్నాము. ఇందులో ఒక కేక్ ముక్క, అలాగే చాక్లెట్స్ అవి పెట్టి అయితే ఈ రిటర్న్ గిఫ్ట్ని ఇద్దామన్న ఉద్దేశంతో ఇలా బాక్సులన్నిటిని ఓపెన్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా ఏంటంటే మా వారు వీడియోలో కనిపిస్తానికి ఇష్టపడలేదనమాట. ఇంకా అందుకనేసి ఇక్కడ మట్టికి కొంచెం చిన్న వీడియో చిన్న బిట్ని అయితే యాడ్ చేశాను, మిగిలిందంతా తీసేసాను అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయ్యాక ఇంకా ఒక్కొక్కరు వచ్చి ఆశీర్వాదం అయితే చేస్తున్నారనమాట పిల్లలకి. అండ్ వీళ్ళు వచ్చేటప్పటికి మా ఆడబిడ్డ గారి తోటి కోడలు గారు అనమాట. ఇంకా ఈవిడి మా పెద్ద వదిన గారు, పెద్ద అన్నయ్య గారు. ఇంకా వీళ్ళిద్దరూ ఆశీర్వాదం ఇచ్చేసి అయితే వెళ్ళారనమాట. ఇవి వీళ్ళిద్దరి తర్వాత ఇప్పుడు మా ఆడబిడ్డ గారు వాళ్ళ ఆయన గారు అయితే వచ్చి ఆశీర్వాదం ఇస్తున్నారు.
మనం బర్త్డే చేసాము అంటే ఎక్స్పెక్ట్ చేసేది ఇదే కదండి, పిల్లల్ని ఆశీర్వదివ్వటం అదే కదా. ఇంకా అదైతే పిల్లలకి ఎంతగానో మంచి జరుగుతుందని మన పుట్టినరోజుని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ మా పాపలు కూడా క్లాప్స్ అయితే ఎంత క్యూట్గా కొడుతున్నారో మీరు గమనించండి. మా చిన్ని పాప అయితే కొంచెం స్టైల్గా అయితే క్లాప్స్ కొడుతుంది. అండ్ అసలు ఎంత అల్లరి చేసిందో, చాలా ఎంజాయ్ చేసింది ఈ బర్త్డేని తను. అండ్ నేను అసలు బర్త్డే చేయకూడదు అనుకున్నా, కానీ నేను ఎంతలా చేయకూడదు అనుకున్నా సరే తనకి చాలా బాగానే సెలబ్రేట్ అయితే అయ్యింది బర్త్డే అనమాట. ఇంక ఇక్కడ అందరూ వచ్చి అయితే ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళందరూ వచ్చేటప్పటికి మా వదిన గారి కింద ఇంట్లో ఉంటాం. అండ్ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని అందరినీ పిలిచాం. మేము ఇక్కడ మేము ప్రజెంట్ ఉంటున్న దగ్గర అయితే పిల్లలు అంతగా ఉండరనమాట. ఇంకా అందుకనేసి పిల్లల బర్త్డే అన్నది కాకినాడలో చేయాలని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడ పిల్లలు అన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అండ్ మా కింద ఇంట్లోనే ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. మా తీర్థమ్మకి చాలా ఇష్టం వాళ్ళిద్దరు. అదిగోండి ముద్దు పెట్టింది కదా, తనే అంజనా అనమాట. దీన్ని సుబ్బి అంటారు, సుబ్బలక్ష్మి అయితే సుబ్బి అండ్ సుబ్బలక్ష్మి అనుకుంటా పేరు, బట్ అందరూ సుబ్బి సుబ్బి అని పిలుస్తారు. ఈవిడ కూడా మా వదిన గారి కింద ఇంట్లో ఉంటారనమాట. అండ్ ఆవిడికి మా తీర్థమ్మకి మంచి బాండింగ్ అనమాట. ఎక్కువగా ఆవిడ దగ్గరే ఉంటుంది వస్తే మాత్రం. అండ్ ఇలా అందరూ వచ్చి ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆవిడైతే కుర్చీలో కూర్చోలేకపోతుంది చిన్న ఆవిడ, గురు గురు గురులు వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకెప్పుడు చంకెక్కేద్దామా అత్త చంక అనేసి అని చూస్తూ ఉందనమాట. అదిగోండి వచ్చేసింది అత్తగారి దగ్గరికి. ఇంకా నన్ను చూసి అమ్మమ్మ రా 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 అంటుందనమాట. ఇంకా వన్ ఇయర్ కదా, ఇప్పుడిప్పుడే దానికి చిన్న చిన్నగా మాటలు వస్తున్నాయి. అది అమ్మ అమ్మ అంటుంటే ఇంకా అసలు అంటే భలేగా అనిపిస్తుంది అనమాట. మా అన్నయ్య గారు వదిన గారు ఇంకా మధ్యలో అయితే కూర్చోబెట్టుకుని ఒక రెండు ఫోటోలు అయితే దిగేశారు. ఇప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట. వీళ్ళు మొన్న ఇలా స్కూల్లో ఒక ఈవెంట్ అంతా అయ్యిందనమాట. అండ్ అక్కడ ఈవెంట్లో నేర్చుకున్న డ్యాన్స్ అయితే వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళని చూసి మా తీర్థం అయితే చేస్తుందనమాట. నాకు అనిపించింది నిజంగా నేర్చుకున్న వాళ్ళతో పాటుగా కూడా ఇది చేసింది, భలేగా అనిపించింది అనమాట. చూడండి ఇలా డ్యాన్స్ అనేది చాలా క్యూట్గా అయితే అనిపించింది నాకు. ఇది చూపించచ్చా, ఇది చూపించాలా చూపించకూడదో కూడా తెలియలేదు. అండ్ అలా ఆ రోజున వాళ్ళు ఉన్న హ్యాపీనెస్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. అండ్ ఇందులో నాకు చిన్నపాటి స్వార్థం కూడా ఉంది. ఇది ఇలా యూట్యూబ్లో పెడతాం వల్ల నాకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు చూడొచ్చు. ఇది వాళ్ళ మెమరబుల్ మూమెంట్ కదా, వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఇది అలాగే ఉంటుంది. My first birthday ఇలా అయింది, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఇలా హ్యాపీగా ఆ రోజున అంతా ఉన్నాము అనేసి పిల్లలకి ఎప్పుడైనా చూపించవచ్చు కదా. ఇంకా మా పిల్ల వచ్చేటప్పటికి కుర్చీ మడత పెట్టే సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తుంది. ఆ స్టెప్లో అయితే భలేగా ఇమిటేట్ చేసింది అనమాట. ఈవిడే చేసింది అనుకున్నారా, మా చిన్ని పాప కూడా ఇంకా తగ్గేదలే అనుకుంటా మా చిన్ని పాప కూడా డ్యాన్స్ చేసింది అనమాట. ఎంత బాగా చేసిందో మా బుడ్డిది డ్యాన్స్ చేయగానే ఇంకా చుట్టుపక్కల అందరూ భలేగా అయితే నవ్వేశారు.
అది ఎందుకంటే పెద్దవాళ్ళు చేయటం ఒక ఒక విషయం, అండ్ వన్ ఇయర్ బేబీ చేయడం అనేది ఇంకో విషయం. చూడండి తెగ గెంతేస్తుంది, చూపిస్తాను చూడండి. మా చిన్న మా పెద్ద పాప అయితే చక్కగా కుర్చీ మడత పెట్టే సాంగ్ స్టెప్ని ఒక రెండు స్టెప్పులను అయితే ఇమిటేట్ చేసిందనమాట. ఏదో వాళ్ళకి వచ్చి రానట్టుగా అలాగే గెంతేస్తున్నారు. వాళ్ళని చూసి మేమైతే భలేగా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకోటి ఏంటంటే బర్త్డే సెలబ్రేషన్ అవ్వగానే నేను పన్ను పీకించుకోవడానికి వెళ్ళాలన్నమాట. అండ్ అందుకనేసి చాలా హడావిడిగా హడావిడిగా అయితే అయిపోయిందని. అగోని చూడండి ఎంత క్యూట్గా వేస్తుందో, డింగి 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 ఆ గౌన్లో ఎంత బాగున్నారో. మీకు మా పాపల డ్రెస్సులు మీకు ఎలా అనిపించింది, నచ్చినా నచ్చలేదు అన్నది కూడా కామెంట్ చేయండి. ఎందుకమ్మా మీ ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ అయితే మాకు వీడియో చూపించాలా అని మీరు అనుకోవద్దు. ఇది ఈ ఒక్క వీడియో వచ్చేటప్పటికి నా స్వార్థం, ఫుల్గా నా స్వార్థమే అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు. వాళ్ళకి లైఫ్ ఇంతే, నా ఛానల్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు ఈ వీడియో నాకు యూట్యూబ్లో ఉంటుంది కదా అన్న చిన్నపాటి స్వార్థంతో ఈ వీడియోని అయితే పెడుతున్నాను. బట్ దీనివల్ల ఎవరికైనా యూజ్ ఉంటుందా యూజ్ ఉండదా అన్నది నాకు తెలియదు. కానీ ఏంటంటే ఈ వీడియోని చూసినప్పుడు ఎక్కడో చోట ఒక చిన్నపాటి స్మైల్ వస్తుంది కదా, ఆ స్మైల్ వచ్చింది అంటే కనుక నేను నిజంగానే ఈ వీడియో పెట్టి మంచి పని చేశాను అనుకుంటాను. మీకు డెఫినెట్గా వీడియో చూసినంతసేపులో ఒక చిన్నపాటి స్మైల్ వచ్చిందనుకోండి, నిజంగా ఈ వీడియో పెట్టి నేను మంచి పని చేశాననే అనుకుంటా. అలా స్మైల్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే పిల్లలకి చాక్లెట్స్ అవి ఇచ్చేసాం, పంచేసాం అనమాట. ఇంకా ఏంటంటే బాక్స్లో అలా డైరెక్ట్గా పెట్టే కన్నా ఇలా ఒక ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము. అంటే ఒక బిస్కెట్ ఇలాగ పెట్టేసి ఇలా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము అన్నిటినీ. ఇంకా వచ్చిన వాళ్ళకైతే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే ఇచ్చామన్నమాట. డ్రెస్సులకి మ్యాచ్ అయ్యేలాగా మ్యాక్సిమం బాక్సులు అయితే పంచామన్నమాట. ఈవిడ కూడా కిందండి ఉంటారు, ఈ ఈ ఆంటీ గారు కింద ఉంటారు. అండ్ మా వదిన గారు ఈవిడ కూడా కింద ఉంటారనమాట. అంటే ఈవిడ వేరే చోటు ఉంటారు. పిల్లలు అందరూ కలిపి ఆడుకుంటారు కదా, మా పాప వచ్చినప్పుడు కూడా ఆడ పాప వచ్చి బాగా ఆడుతుంది, ఇంకా ఆవిడని కూడా పిలిచాము. మా వదిన గారు మ్యాచింగ్. ఇంకా మా బుజ్జొదిన గారు ఏంటంటే తర్వాత తీసుకుందాం మనం ఇంట్లో తీసుకుందాంలే అనేసి అని అన్నారు. ఇంకేంటంటే ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చూసారుగా, ఆ డెకరేషన్ చేసింది ఈవిడ అనమాట. ఈవిడని చూపిస్తాను చూడండి. ఈవిడ పేరు వచ్చేటప్పటికి దుర్గా అనమాట. మా పాప బర్త్డే డెకరేషన్కి అన్నిటికీ పాపం మీరు చూసినట్టయితే ఎక్కువ ఆవిడే చేశారనమాట. చాలా చాలా thanks Durga, ఈ వీడియో రూపేణా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అని కామెంట్ చేయండి. చివరి దాకా చూసినందుకు thanks for watching. Bye.